హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం అండి. పదకొండో పిఆర్సీ చెల్లింపులు షురు అని అయితే అప్డేట్ రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు తాజా అప్డేట్స్ గురించి పూర్తి వివరాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బిల్లుల చెల్లింపుల విషయంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని ఈ విధంగా అయితే ఉంది. ముందుగా రిటైర్డ్ టీచర్స్ మరియు ఉద్యోగులకు శుభవార్త. ఈఎల్ హెచ్పిఎల్ చెల్లింపులు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో ట్రెజరీలో పాస్ అయ్యి నిధుల విడుదల కోసం ఎదురు చూస్తున్న రిటైర్డ్ టీచర్లు మరియు ఇతర ఉద్యోగుల ఎర్నడ్ లీవ్ మరియు హాఫ్ పే లీవ్ ఎన్కాష్మెంట్ బిల్లులు ఎట్టకేలకు క్లియర్ అయ్యాయి. ఇప్పటికే సంబంధిత ఉద్యోగుల బ్యాంక్ ఖాతాలో నగదు జమ అయ్యింది కాబట్టి సంబంధిత రిటైర్డ్ ఉద్యోగులు వెంటనే తమ బ్యాంకు ఖాతాలను సరిచూసుకోగలరు. రెండవది, జనవరి రెండు వేల ఇరవై రెండు పీఎఫ్ సొమ్ము జమపై గందరగోళం, పరిష్కార మార్గాలు. రాష్ట్ర ప్రభుత్వం పదకొండవ పీఆర్సీని తక్షణమే అమలు చేయాలనే ఉద్దేశంతో జనవరి రెండు వేల ఇరవై రెండులో డీడీఓల ప్రమేయం లేకుండా ప్రభుత్వమే నేరుగా ఉద్యోగుల ఖాతాల్లో జీతాలు జమ చేసిన విషయం తెలిసిందే. మరి సమస్య ఏమిటి అంటే, ఆ సమయంలో జీతాల నుండి పీఎఫ్ మరియు జెడ్పీపీఎఫ్ చందాలను మినహాయించారు. కానీ ట్రెజరీ లేదా సిఎఫ్ఎంఎస్ నుంచి మొత్తం మినహాయించబడినప్పటికీ ఉద్యోగుల వ్యక్తిగత పీఎఫ్ ఖాతాలో మాత్రం నేటికీ జమ కాలేదు. దీనివల్ల ఈ ఏడాది రిటైర్ అవుతున్న ఉద్యోగుల ఫైనల్ సెటిల్మెంట్స్ సమయంలో ఇబ్బందులే తలెత్తుతున్నాయి అని చెప్పవచ్చు. పరిష్కారం లభించింది. ఈ సమస్యపై జిల్లా పరిషత్ సిఈఓ గారికి అనేకసార్లు విజ్ఞప్తులు చేసిన తర్వాత సానుకూల స్పందన వచ్చింది. ఇప్పుడు ఈ సమస్యను మాన్యువల్గా పరిష్కరించుకోవడానికి మార్గం సుగమమైంది. మూడోది, ప్రస్తుతం సర్వీస్లో ఉన్న ఉద్యోగులు చేయవలసిన పని. మీ జనవరి రెండు వేల ఇరవై రెండు పీఎఫ్ సొమ్మును మీ ఖాతాలో జమ చేసుకోవడానికి ఈ క్రింది పద్ధతిని పాటించండి. ముందుగా పేస్లిప్స్ సిఎఫ్ఎంఎస్ ఎంప్లాయీ లాగిన్ నుండి జనవరి రెండు వేల ఇరవై రెండు నెలకు సంబంధించిన పేస్లిప్స్ను డౌన్లోడ్ చేసుకోండి. దీనిపై ఉద్యోగి సంతకం మరియు డీడీఓ గారి సంతకం ఉండాలి. రెండవది, పీఎఫ్ షెడ్యూల్. డీడీఓ లాగిన్ నుండి జనవరి రెండు వేల ఇరవై రెండు నెలకు సంబంధించిన పీఎఫ్ షెడ్యూల్ బిల్లు నెంబర్తో సహా కాపీని తీసుకోవాలి. మూడోది, సబ్మిట్. ఈ రెండింటిని పేస్లిప్ ప్లస్ షెడ్యూల్ రెండింటిని జెడ్పీపీఎఫ్ సెక్షన్లో సమర్పించి మీ ఖాతాలో ఆ నెల చందాను అప్డేట్ చేసుకోవచ్చు.
నాలుగోది, రిటైర్ అయిన వారికి లేదా చనిపోయిన ఉద్యోగుల కుటుంబాల కోసం జనవరి రెండు వేల ఇరవై రెండు నాటికి సర్వీస్లో ఉండి ఆ నెల పీఎఫ్ జమ కాకుండానే రిటైర్ అయిన వారు లేదా దురదృష్టవశాత్తు మరణించిన వారి కుటుంబ సభ్యులు ఈ క్రింది పత్రాలను జెడ్పీపీఎఫ్ సెక్షన్లో అందజేయాల్సి ఉంటుంది. అవేంటంటే జనవరి రెండు వేల ఇరవై రెండు పే స్లిప్, జనవరి రెండు వేల ఇరవై రెండు పీఎఫ్ షెడ్యూల్, జనవరి రెండు వేల ఇరవై రెండు చందా మొత్తాన్ని చెల్లించమని కోరుతూ ఒక అప్లికేషన్ సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు జెడ్పీపీఎఫ్ నెంబర్తో పేర్ పేర్కొనాలి. దీన్ని ఫామ్ ఫార్టీ ఏ రెండు వోచర్లపై రెవెన్యూ స్టాంప్ అంటించి సంతకం చేయాలి. బ్యాంక్ పాస్బుక్ మొదటి పేజీ జిరాక్స్ జత చేయాలి వీటితో పాటు. ఇకపోతే త్వరలో అధికారిక సర్క్యులర్ ఈ ప్రక్రియకు సంబంధించి ఒకటి రెండు రోజుల్లో జిల్లా పరిషత్ సీఈఓ గారి నుండి అధికారిక సర్క్యులర్ మరియు వివరాలను వివరాల నమోదుకు గూగుల్ ఫామ్ విడుదలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమస్య అతి త్వరలోనే పూర్తిగా పరిష్కారం అవుతుందని ఆశించవచ్చు. కేవలం ఈ బిల్లులే కాకుండా ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ వంటి ఇతర పెండింగ్ బిల్లులను కూడా ప్రభుత్వం త్వరగా చెల్లించాలని అయితే కోరుకుంటున్నారు. గమనిక, ఈ సమాచారం గుంటూరు జెడ్పీపీఎఫ్ సెక్షన్ పరిధిలోని అప్డేట్స్ ఆధారంగా ఇవ్వడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే సమస్య ఉన్న ఉన్న చోట ఇదే పరిస్థితి అమలయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మీరు మీ డీడీఓ గారిని అయితే సంప్రదించండి ఈ సమస్య ఉన్న ప్రతి ఒక్కరు కూడా. Thank you for watching this video.